Medchal జిల్లా శామీర్పేట పోలీస్ స్టేషన్ పరిధిలో ఎస్ఓటి పోలీసులు భారీగా నగదును స్వాధీనం చేసుకున్నారు. పోలీసులు తెలిపిన వివరాల ప్రకారం సిఓఎస్ ఏటీఎం డిపాజిట్ చేయు సంస్థకు చెందిన T S zero eight U K three one eight four number గల వాహనంలో క్యూఆర్ కోడ్ లేకుండా నగదును తరలిస్తున్నారన్న పక్కా సమాచారంతో మూడు చింతలపల్లి గ్రామ పరిధిలో మేడ్చల్ ఎస్ఓటి పోలీసులు పట్టుకున్నారు. క్యూఆర్ కోడ్ లేకుండా తరలిస్తున్న తొమ్మిది పాయింట్ పదకొండు లక్షల నగదును పోలీసులు సీజ్ చేశారు. ఈ మేరకు పోలీసులు కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నట్లు శామీర్పేట పోలీసులు తెలిపారు.
నేను ఐస్ క్రీమ్ పని చేస్తాను కంప్లైంట్ ఉంది కదా పోలీస్ స్టేషన్ వస్తారు. అది ఫోన్ నెంబర్ కలుస్తారు ఈడ. పోయి అని తీసుకొని
సార్ ఇది స్లిప్ ఇరా సార్, స్లిప్.
ఇట్లా ఇది ఉంటుంది కదా.
అది మెయిల్ చేస్తాను సార్.
ఎంట్రీ.